Mask man versus Tanuja వార్లో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? మాస్క్ మ్యాన్ లేదా తనూజ? అట్లాగే మీరు హౌస్లో మీరే కనుక కంటెస్టెంట్ అయితే ఎవరిని నామినేట్ చేస్తారు? ఒకళ్ళు అయినా ఇద్దరులైనా వాళ్ళ పేరు క్లియర్ కట్గా కామెంట్లో తెలియజేయండి. రీజన్స్ రాసిన రాపోయినా పర్లేదు కానీ మిస్ అవ్వకుండా కామెంట్లో మాత్రం వాళ్ళ పేరు తెలియజేయండి. నేను నామినేషన్స్ గొడవని మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే రకరకాల విషయాలు మనకి బయటపడుతున్నాయి. రీతు, తనుజ వీళ్ళిద్దరికీ కూడా ఫస్ట్ నామినేషన్ విషయంలో ఒక గేమ్ లాంటిది పెట్టి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన టైంలో తనుజ గెలిచింది. ఆ గెలిచే టైంలో రీతుకి ఘోరంగా దెబ్బ తగిలింది. అదే టైంలో రీతు చాలా తీవ్రంగా హర్ట్ అయింది. కానీ బయటికి చెప్పలేదు. ఎందుకంటే తనుజ ఏమంది, నన్ను ఆపడానికి ట్రై చేసి తను తాకినట్టుందని డౌట్ వచ్చి తను అడిగింది. అంటే తనుజ కూడా తెలుసా అంటే తెలియదు. ఎందుకంటే తన వెళ్ళే హడావిడిలో తనే గెలవాలన్న తపనతో ముందుకు పాక్కుంటూ వెళ్ళిపోయింది. సో దాటుకుని వెళ్ళిపోయింది, చెయ్యి అడ్డం వచ్చింది. rithu chowdary చెయ్యి ఇట్లా అడ్డం వచ్చింది, దాటుకుని వెళ్ళిపోయింది. ఆ టైంలో తాకిందేమో అన్న సెన్స్లో తనుజ అడిగింది. ఆమె అన్న తర్వాత హర్ట్ అయింది రీతు, కానీ అక్కడేం మాట్లాడలేదు. ఆ బ్లడ్ అది వస్తుంది, బ్లడ్ బయటికి రావడం, స్టిచ్చింగ్ అది పడిందంట, ఆ స్టిచ్ పడడం ఇవన్నీ అయ్యాయి. హౌస్లోకి వెళ్ళింది, అదే మెడికల్ రూమ్కి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చింది హౌస్లోకి. తనుజాని వేరే వాళ్ళు నామినేట్ టైంలో రీతు గట్టిగా రివోల్ట్ అయింది. దాని గురించి మాట్లాడదాం. రీతు తనుజ సుత్తి తీసుకోవడము, అట్లాగే నామినేట్ చేసి సంజనను నామినేట్ చేయడం, తర్వాత కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ సంజనని కన్ఫర్మ్ చేయడం నామినేషన్కి. కళ్యాణ్ కూడా పెద్దగా ఆలోచించలేదు అనిపించింది. ఆల్రెడీ సంజన నామినేషన్లో ఉన్నప్పుడు సంజన మళ్ళీ నామినేట్ చేయడం అనేది పెద్ద బిగ్ పాయింట్ కాదు, వేరే వాళ్ళని తీసుకుంటే బాగుంటుంది. తర్వాత శ్రీజ కానీ ప్రియా కానీ చాలా తెలివిగా ఆలోచించి వేరే వాళ్ళని నామినేట్ చేశారనిపించింది, హరీష్ కానీ. బట్ కళ్యాణ్ మరీ బ్రెయిన్ పెట్టి ఆలోచించట్లేదు, మనసుతో ఎక్కువగా ఆలోచిస్తున్నాడు అని మనకు అర్థమవుతుంది. సో చాలా ఫ్రీ అండ్ ఫ్రాంక్గా ఉంటున్నాడు. మనోళ్ళు తప్పు అయితే మనోళ్ళు తప్పు అని తెలియజేసే ట్రై చేస్తున్నాడు, ఆపోజిట్ వాళ్ళు తప్పు అయితే ఆపోజిట్ వాళ్ళు తప్పు అని చెప్పి ట్రై చేస్తున్నాడు. ఓవర్ థింకింగ్ కాస్త ఎక్కువగా చేస్తున్నాడు మనోడు అనే ఫీలింగ్ అయితే కామెంట్ కంపోజర్గా వెళ్ళిపోతున్నాడు. అయితే నాగా ప్రశాంత్ కూడా వస్తే ఇద్దరు దోస్తాను బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా తర్వాత షష్ఠి రాము వెళ్ళినప్పుడు రాము గెలిచాడు. రాము వచ్చిన తర్వాత సుమన్ శెట్టిని నామినేట్ చేశాడు. సుమన్ శెట్టిని నామినేట్ చేస్తాం నేను అనుకుంటే హరీష్ కూడా వచ్చి సుమన్ శెట్టికి రీజనింగ్ ఇచ్చేసి అతను కూడా నామినేట్ చేశారు. నేను ఎపిసోడ్లో చూసాం. సుమన్ శెట్టిని రీసెంట్గా ఇవాళ జరగబోయే ఎపిసోడ్లో ఏం జరుగుద్దంటే లైవ్లో చూసాను నేను, తనూజ ఏడ్చినప్పుడు ఓలాజ్ అని కూడా ట్రై చేశాడు. సుమన్ శెట్టి నిన్న టాస్క్లో కూడా గెలిచాడు. అది కూడా ఒక హైలైట్ పాయింట్, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే థర్డ్ రౌండ్లో వెళ్ళింది భరణి, అట్లాగే ఇమాన్యుయల్. ఫిట్ ఫ్యాట్ అవన్నీ రకరకాల మాటలు చెప్పేశారు. చాలా ఓవర్గా ఆలోచించి వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేశాడు. కానీ భరణి ఇమాన్యుయల్ వెళ్ళారు. బజర్ స్టార్ట్ అయింది. ఫస్ట్ భరణి వెళ్ళాడు. ఇమాన్యుయల్ చాలా కష్టపడ్డాడు. కానీ ఒక చోట గ్రాస్ స్లిప్ అవుతూ ఉంటుంది, షూస్ తీసేస్తే కానీ వర్కౌట్ కదా గ్లాస్ మీద. చాలామంది అర్థం కాక షూస్ వేసుకుని ఆడుతూ ఉంటారు. గ్లాస్ మీద షూస్ తీసేసి ఆడడమే కరెక్ట్. మనోడు అది సరిగ్గా ప్లాన్ చేసుకోలేదు, స్లిప్ అయింది, అక్కడే పడిపోయాడు. పడిపోవడం వల్ల భరణి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇమాన్యుయల్ని ఫస్ట్ నామినేట్ చేసేసిన తర్వాత సంజన అంటాడు మళ్ళీ, అంటే ఆల్రెడీ సంజన నామినేట్ అయిపోయింది కదా, ఎన్ని నామినేషన్స్ అయినా వేయొచ్చు, బట్ స్టిల్ నేను ఆల్రెడీ నామినేట్ చేశారు కదా, కళ్యాణ్ నామినేట్ చేసేటప్పటికే నేను ఆల్రెడీ నామినేటెడ్ చేస్తే ఇంకోళ్ళు చేసుకోవచ్చు కదా అని క్వశ్చన్ చేశారు.
శ్రీజకి సుత్తిచ్చాడు భరణి. సంజన ఆల్రెడీ నామినేట్ అయింది కాబట్టి శ్రీజ కాస్త ఇదిగా ఆలోచించి రీజన్స్ అన్ని చెప్పి నామినేషన్కి కరెక్ట్ రీజన్స్ అన్నీ చెప్పేసి కట్ చేస్తే నేను మిమ్మల్ని నామినేట్ చేయదలుచుకోవటం, ఎందుకంటే మీరు ఆల్రెడీ నామినేట్ అయి ఉన్నారు కాబట్టి. గేమ్ ఫార్మాట్ మీద ఎక్కువగా ఆలోచించే శ్రీజ తెలివిగా ఏం చేసిందంటే అక్కడ వాళ్ళలో కూర్చున్న వాళ్ళలో తను వెంటనే శ్రీజ ఏం చేసిందంటే తనుజాని నామినేట్ చేసింది. ఇక్కడ శ్రీజ చాలా ఎక్కువగా మాట్లాడింది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. తనుజ సైడ్ కూడా అన్ని తప్పులు ఎత్తి చూపాల్సిన అవసరం లేదేమో అని, ఎందుకంటే ఫుడ్ని చాలా ఇష్టంగా ఆస్వాదించారు. తనుజ ఫుడ్ పెట్టినప్పుడు మేము అనుకున్నట్టుగా లేదు, కానీ చాలా టేస్టీగా ఉంది, కమ్మగా ఉంది, అది ఇది అని కామెంట్స్ చేస్తూ తిన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. కొంతమంది మాత్రం ఆమ్లెట్లో ఉప్పు ఎక్కువైంది అన్నారు, కానీ బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు, ఆహా ఓహో అంటూ తిన్నారు. తినేసేటప్పుడు మాత్రం ఏళ్ళు నాక్కుంటూ తిన్నారు శుభ్రంగా. కానీ కట్ చేస్తే వీళ్ళు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏంటంటే నువ్వు తిండి పెట్టేటప్పుడు ఇరిటేటింగ్గా ఉన్నావు, ఎలాంటి రీజన్స్ చేసి చూడండి, ఇండైరెక్ట్ కామెంట్స్ పాస్ చేస్తున్నావు, తిండి పెట్టేటప్పుడు ఇదిగా ఉన్నావు, ఇండైరెక్ట్గా కామనర్స్ అనే మాటలు పాస్ చేస్తున్నావు, ఫన్ వేలో చెప్తున్నావు కానీ హార్ష్గా కనిపిస్తుంది తనూజ బిహేవియరు. హరీష్ కూడా గట్టిగా సీరియస్గా మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి. శ్రీజ మాట్లాడిన తర్వాత తనూజ పాయింట్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నప్పుడు హరీష్ మాట్లాడాడు, ధీమన్ పవన్ మాట్లాడాడు, ప్రియా మాట్లాడింది, గట్టి గట్టిగా అరుచుకుంటూ మాట్లాడారు వాళ్ళు. ఇవే పాయింట్స్ మళ్ళీ చెప్పిందే చెప్పిందే, మా ఇష్టమైంది మేము అడుగుతాము, కష్టంగా చేసి ఇవ్వాలని bigg boss అడిగిన తర్వాత వాళ్ళు వచ్చి ఒకళ్ళు అంటారు, వీళ్ళు వచ్చి ఒకళ్ళు అంటారు, అందరూ కలిసి ఒక మాట మీద ఉండి చెప్పాలి కదా అంటది తనూజ. చిరాకు పడినట్టుగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తలేదు, డామినేటింగ్ అనిపిస్తుంది, అథారిటీ చూపిస్తున్నట్టు అనిపిస్తుందని లేనిపోని పాయింట్లన్నీ పెట్టే ప్రయత్నం చేశారు. మేమంతా ఓనర్సే, ఖచ్చితంగా మేము మెంటార్కే అని చెప్పాలి, మానిటర్కే చెప్పాలంటున్నారు. మానిటర్ వచ్చి మాతో మాట్లాడుతూ ఇలాంటి రూల్స్ అన్నీ మాకు నచ్చట్లు, ఇలాంటి అంటే డిస్కషన్లో వచ్చిన పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ పాయింట్స్గా పెట్టేసింది. 10 మంది 10 రకాలుగా చెప్తారు, చెప్పినప్పుడు చెయ్యాలి అంటే 10 రకాలుగా మీరు చెప్తూనే ఉన్నారు కదా, రూల్ ఉంది కదా, మేమేమైనా అడగచ్చు కానీ చెప్తుంది. సో తనూజ ఉండి మీలో అండర్స్టాండింగ్ లేదు, ఫుడ్ మెన్యూ కూడా మేము అడిగితే మొన్న పొద్దున అడిగితే మధ్యాహ్నం ఇచ్చారు, ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా యాడ్ చేశారు. భరణి కూడా అక్కడక్కడ ఇన్వాల్వ్ అయ్యాడు. ఏదైనా అంటే ఇదే చేయాలని చెప్పకుండా అందరూ కలిసి ఒక మాట మీద ఉండి ఒక ఫుడ్ ఐటమ్ చెప్పొచ్చు కదా అని తనుజ పాయింట్. హరీష్ కూడా చాలా గట్టిగా వాయిస్ రైజ్ చేసుకుని మాట్లాడు, చాలా ఓవర్గా గంభీరంగా డామినేట్ చేస్తూ మాట్లాడు, వాయిస్ రైజ్ చేయకుండా చెప్పింది తనుజ. ప్రియా వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడని చెప్పాను. ప్రియా అందుకుని నేను మధ్యలో కూడా మాట్లాడతా, ఎందుకంటే నేను ఫుడ్ మానిటర్ని, మధ్యలో కూడా రావచ్చు అనే పాయింట్ తీసుకొచ్చింది. సరే అని ప్రియాని వదిలేసి శ్రీజాకి ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి శ్రీజాకి ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఒకళ్ళు వస్తారు రెసిపీ ఏంటని అడుగుతారు, ఒకళ్ళు ఎట్లా చేశారని అడుగుతారు, ఇంకొకళ్ళు వచ్చి సరిపోద్దా అంటారు, ఇంకొకళ్ళు వచ్చి మిగిలిపోతే నేను తింటా అంటారు, ఇంకొకళ్ళు వచ్చి మిగిలిపోతే ఎట్లా అని అడుగుతారు, ఇంకొకళ్ళు వచ్చి ఇట్లా ఫుల్ అయిపోతుంది, ఫ్లో పెరిగిపోతున్నారు, ఒకళ్ళు ఆమ్లెట్ అంటారు, ఒకళ్ళు మసాలా ఆమ్లెట్ అంటారు. మా ఇష్టం, మాకు ఏది కావాలంటే అది అడుగుతాము, కావాలని అధికారం ఇచ్చాడు కదా bigg boss, మీరు చేయాలన్నారు వాళ్ళు. సో అంటే తనుజ ఉండి మీరు ఎందుకు అట్లాంటప్పుడు సింపతి డైలాగు, పాపము, అయ్యో వదిలేద్దాం ఇట్లాంటివన్నీ ఎందుకు అడుగుతున్నారు, ఫుడ్ పెట్టినప్పుడు ఫుడ్ బాగుంది బాగుంది చాలా బాగుందని చాలా ఇష్టంగా ఎందుకు తిన్నారు, ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు తనుజ చాలా స్ట్రాంగ్గా అడిగింది. ఇంతమంది అవతల ఇంతమంది రచ్చ చేస్తున్నా కూడా చాలా స్ట్రాంగ్గా సమాధానం చెప్పింది తనుజ అయితే. నాకు బాగా నచ్చింది. తనుజ ఇరిటేట్ అవ్వలేదంటే అయ్యింది తను కూడా డెఫినెట్లీ. సంజన నామినేట్ చేసే టైంలో తనుజ పేరు తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ డే కాస్త రూడ్గా మాట్లాడితే, హార్ష్గా మాట్లాడినట్టుగా పాస్ చేసిన కామెంట్స్ తర్వాత తన నేచర్ కాస్త బెటర్ అయినట్టుగా అర్థమైంది. సో తనుజ కూడా నామినేషన్స్ అయిపోయిన తర్వాత నేను మామూలుగా మాట్లాడితేనే సీరియస్గా ఉంటుంది, నేను మాట్లాడితే ఫేస్ అట్లా అనిపిస్తుంది, కామెడీగా మాట్లాడినా కామెడీ కనపడదురా అని ఇమాన్యుల్ చెప్తూ బాధపడింది.
ఇక్కడ శ్రీజ ఏమందంటే, మీరు చేసిన ఫుడ్ బాగుంది కానీ మేము అడిగింది మీరు చేయలేదు. ఫుడ్ అంటూ ఏం అడిగారో అవే చేసాము. పొటాటో ఫ్రై అడిగాము, ఆలు కుర్మా లాంటిది చేశారు మీరు అంటే వెనక నుంచి హరీష్ అన్నాడు దోశలో పెట్టే మసాలా లాంటిది ఇచ్చింది అంటారు. అంటే ఇక్కడ హైలైట్ ఏంటంటే ప్రియా ఆల్రెడీ డిస్కషన్స్ తర్వాత బాగా ల్యాగ్ అవుతుంటే ప్రియా అనేది ఆలు గురించి మాట్లాడకండి, ఎందుకంటే ఆలులో ఆలు వేసాము, అందులో నూనె, జింజర్ గార్లిక్ ఇవన్నీ మనమే వేసాము, ఆమె బిగ్ బాస్ పిలిచినప్పుడు అటు వెళ్ళగానే మనం ఇవన్నీ వేసి కలుపుతున్నాం కదా, సో అది మాడిపోయింది, అది ఆ టాపిక్ని తీసుకురాకండి మన మీదకి వస్తుందని ప్రియా కవర్ చేసింది. అంటే వాళ్ళకి తెలుసు, ఓనర్స్ తెలుసు వాళ్ళ తప్పు ఉందని. ఒకసారి తనుజ పక్కకి వెళ్ళగానే వీళ్ళే వంట చేసుకున్నారు, అది పెంట అయిందని వీళ్ళకి తెలుసు. సో ఆమె మీద బండలు ఆ మండలు వేసే మెంటాలిటీలో ఉన్నారు కాబట్టి ప్రియా అది పక్కకి కట్ చేసే ప్రయత్నం చేసుకుంటూ వచ్చింది. ఈ మళ్ళీ ఇక పొటాటో ఇట్లా చేయాలి అట్లా చేయాలి, కనుపు నిండా తిన్న తర్వాత ఇట్లా చేయాలి అట్లా చేయాలంటూ మాట్లాడడం, ఇంత ఓవర్ యాక్షన్ చేయడం ఎందుకన్నట్టు అనిపిస్తుంది ఆడియన్స్ కూడా చూసేవాళ్ళకి. కామనర్స్కి నెగిటివిటీ గట్టిగా వస్తుంది, టెనెంట్స్కి సింపతి వస్తుంది, తనూజకి ఇది డెఫినెట్లీ పాజిటివ్ అవుతుంది, సింపతి వస్తుంది. సో అంటే ఈ డిస్కషన్ జరుగుతున్నప్పుడు హరీష్ వచ్చి మధ్యలో గట్టి గట్టిగా మాట్లాడుతుంటే మీరు మధ్యగా మాట్లాడకండి అంది తనుష. ఇలాగే బిహేవ్ చేశారు మీరు నిన్న కూడా ఇలాగే. అంటే హరీష్ ఏంటంటే మధ్యలో మాట్లాడకండి అన్నప్పుడు మీ దయాదాక్షాల మీద మేము బతుకుతున్నాం అన్నట్టు మీరు బిహేవ్ చేస్తున్నారు, ఈ రకంగా మీరు మాట్లాడడం తగ్గించుకోండి అంటూ కూడా తనుజకి హరీష్ కొందగా రెచ్చిపోయి మాట్లాడాడు. అంటే ఇట్లా మాట్లాడకూడదు, ఇట్లా పొలైట్గా మాట్లాడి ఏం చెప్పాలనుకున్నా అని చెప్పాడు. నిన్న రాత్రి మేము గోధుమ పండుతో అట్లు పోసాము, అది పోసారు, మీకు ఫుడ్ వచ్చింది, మాకేమీ రాలేదు. అంటే 1-on-1 మాట్లాడడానికి కూడా లేదు, తినడానికి ఫుడ్ విషయంలో కూడా. అంటే ఇది రివర్స్ అవుతుంది, రోల్ రివర్స్ అయ్యి వీళ్ళు ఓనర్స్ వాళ్ళ టెనెంట్స్ అయినప్పుడు చాలా పెద్ద ఇబ్బందులు ఎదుర్కొంటారు. శ్రీయ ప్రియా టూ మచ్ బిహేవ్ చేస్తుంది డెఫినెట్గా. అంటే పిచ్చ కోపం తెచ్చుకునే మనిషిలో ఉంది, అన్నిటి డిఫరెంట్ లెవెల్లోకి తీసుకెళ్తుంది ప్రియ. శ్రీజ కూడా అనింది, మీరు అడిగింది చేయలేదు, ఆయిల్ పోసింది ఎవరు అంటే మీరు అల్లం పేస్ట్ చేసింది వాళ్ళు, ఆలుగడ్డలు ఎక్స్ట్రా చేసింది వాళ్ళే అని చెప్పి ప్రియా చెప్పింది. సో సింపతి గింపతి అని మేము అనలేదు, పొటాటో ఫ్రై చేయమన్నాము, మా ఇన్వాల్వ్మెంట్ జరిగింది కాబట్టి మేము వదిలేస్తాం, బట్ మీరు చాలా ఇరిటేట్ చేశారు అంటూ ఇలాంటి కామెంట్స్ కూడా చేశారు. అంటే మొగుడు కొట్టినందుకు కాదు అత్త నవ్వినందుకనో సామెత ఉంటుంది చూసారా, అత్త కొట్టినందుకు కాదు తోడోలు నవ్వినందుకనో జోక్ ఉంటుంది కదా, ఆ సామెత ఆ కైండ్ ఆఫ్ థింగ్ లాగా ఇక్కడ ఏం జరిగిందంటే తనూజ ఏదో కామెంట్ పాస్ చేసింది, ప్రియా నమ్మకూడదు కుకింగ్ విషయంలో ఏదో పాస్ చేసింది ఆ కామెంట్, దానికి కళ్యాణ్ నవ్వాడు, నవ్వినందుకు ప్రియా కోపం వచ్చింది. నవ్వేసరికి కోపం వచ్చి ఇంకోటి ఏంటంటే భరణి బర్త్డేకి కేక్ తయారు చేశారు ఒకటి, డోనట్ తీసుకెళ్ళి వేడి చేసి దాని మీద చాక్లెట్ జరిగించి కింద పడితే ఆ చాక్లెట్ తోటి హ్యాపీ బర్త్డే శ్రీజ అని రాసి ఇవన్నీ కలిసి తీసుకొచ్చి పెట్టారు. అక్కడ పెట్టినప్పుడు ఫస్ట్ కేక్ ఎవరు పెట్టాలంటే క్రెడిట్ గోస్ టు శ్రీజ అంటాడు కళ్యాణ్. సో అనగానే ప్రియాకి పిచ్చ కోపం వచ్చింది, అక్కడ అర్థమైపోతుంది చూడగానే, ప్రియా కూడా అనాలి కదా, ప్రియా కూడా కలిసి చేసింది కదా, సో ప్రియా గట్టిగానే హర్ట్ అవుతుంటుంది కదా, సో చాలా గట్టిగా హర్ట్ అయింది ఈ విషయంలో కూడా. క్రెడిట్ శ్రీజాకి ఎందుకు ఇస్తావు, అందరికీ ఇవ్వ నువ్వు అని గట్టి గట్టిగా మాట్లాడింది తను. లైవ్లో చూస్తుంది అంతా నేను, ఎంత ఉన్నావు కానీ ఏ మాత్రం బిహేవ్ చేయాలో తెలియదు, ఎక్కడ నవ్వాలో తెలియదు, ఎక్కడ మాట్లాడాలో తెలియదు, నువ్వు ఇన్వాల్వ్ కాలేదు, అందరూ అయ్యావు కదా, శ్రీజాకి మాత్రం ఇవ్వడం ఏంటి. శ్రీజ మాత్రం అట్లాంటివి తీసుకోకుండా కళ్యాణ్ బాధపడుతున్నాడు, ఇట్లా సాధించింది ఏమంటే నిన్నే సాధించాను అన్నాడు. అట్లాంటిది అంటే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసింది. అంటే కళ్యాణ్ అక్కడ నవ్వాడు కాబట్టి తనుజ కామెంట్స్ పాస్ చేసింది, కళ్యాణ్ నవ్వాడు కాబట్టి తనుజ ఇష్టం వచ్చినట్టు అంటే ప్రియా దానికి ఫ్రస్ట్రేట్ అయిపోయింది ప్రియా అనేది క్లియర్గా కనిపిస్తుంది. హరీష్ కూడా ఉండి మీ బాడీ లాంగ్వేజ్ బాగాలేదు, మీ మాట తీరు బాగాలేదు, మీ బాడీ లాంగ్వేజ్ అంటే పర్సనల్ లెవెల్కి వెళ్తున్నాడు ఈయన అనిపిస్తుంది. ఈయనేమో ఊరు కూడా ఎవరన్నా పర్సనల్కి వెళ్తే ఈయన మీదకి, బట్ ఈయన మాత్రం ఆ కైండ్ ఆఫ్ బిహేవియర్ చూపించాడు. తనుజ కూడా ఉండి మీరు మాట్లాడే విధానం చాలా బాగుంది, ముందు మీరు మీ బాడీ లాంగ్వేజ్ మీరు మాట్లాడే విధానం చెక్ చేసుకోండి అంటూ తనుజ చాలా ప్లెజెంట్గా స్ట్రాంగ్గా సమాధానం చెప్పింది. హరీష్ ఎట్లా మాట్లాడతాడో అందరికీ తెలిసిందే. శ్రీజ చాలా ఇరిటేటింగ్ వేలో చెప్తున్నారని చెప్పి శ్రీజ అనింది తనుజ అని. అట్లా అట్లా వీళ్ళిద్దరి మధ్య ఓనర్స్కి టెనెంట్స్కి మధ్య ఈ రకమైన ఇష్యూ నడుస్తూ ఉంది కాసేపు వరకు. ఫైనల్గా తనుజ ఏం చెప్పిందంటే మీరు 24/7 నేను నిద్రపోతున్నా సరే లేపండి, మీకు ఎట్లా కావాలంటే అట్లా నేను ఫుడ్ వండి పెడతాను అనేసి తనుజ చాలా స్ట్రాంగ్గా హౌస్ ఓనర్స్కి చెప్పే ప్రయత్నం చేసి ఫైనల్గా అక్కడతో డిస్కషన్ డ్రాప్ చేసింది. శ్రీజ వచ్చేసి వెంటనే ఇంకో పాయింట్ చెప్తానని చెప్పి ఏం స్టార్ట్ చేసిందంటే ఆ పిల్ల రక్తం కారుతుంటే, రీతు రక్తం కారుతుంటే నన్ను ఆపడానికి చూసి తలకి తగిలించుకుందా అని చెప్పి మీరు అన్నారు, అట్లా అనుంటే ఆమెకి ఎంత హర్టింగ్గా ఉంటుంది, అరే అంటే ఆ రక్తం కారుతున్నా కూడా డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసింది అని శ్రీజ తీసుకొచ్చింది. ఎలా పడ్డామని అడగడం తప్ప అనగా రితు అప్పుడు ఇన్వాల్వ్ అయింది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్నటువంటి రీతు, అప్పటి వరకు సైలెంట్గా ఉన్న rithu chowdary అప్పుడు ఇన్వాల్వ్ అయ్యి అవును నేను నిజంగా హర్ట్ అయ్యాను, నువ్వు అట్లా అడగడం నాకు చాలా బాధేసింది, లోపల ఒకటి పెట్టుకుని బయట కూడా చెప్తున్నాను, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నీతో ట్రూ ఫ్రెండ్గా లేను, సోల్ ఫ్రెండ్షిప్ లేదు మన ఇద్దరి మధ్య, జస్ట్ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్లో ఉన్న తప్ప సోల్ ఫ్రెండ్షిప్ మన ఇద్దరి మధ్య లేదు. ఇందాక కూడా డీప్గా హర్ట్ అయి ఉన్నప్పుడు నాతో మాట్లాడినప్పుడు చాలా హర్టింగ్గా అనిపించింది, అంటే నేను సారీ చెప్పాను కదా అంది తనుజ. అన్నీ చెప్పాక సారీ చెప్పాను అంటే ఆపడానికి ట్రై చేసి నీకు దెబ్బ తగిలించుకున్నావా అని వెనకాల కనపడదు కదా ఏం జరిగిందో, ఆమె ముందుకెళ్ళిపోయింది. అది రియలైజ్ అయ్యి ఆటోమేటిక్గా తనకి తగిలింది కాదనే విషయం తెలిసిన తర్వాత అసలు ఎట్లా పడ్డావని అడిగింది. అంటే అన్ని మాటలు అన్న తర్వాత ఎట్లా పడ్డామని అడుగుతున్నావు అంటే ఖచ్చితంగా ఆపదానికి ట్రై చేసి పడ్డామని కదా క్వశ్చన్ చేస్తున్నాను కదా. రితు కూడా చాలా చాలా మాటలు అంటే మాట అనకముందు సారీ చెప్తే బాగుంటుంది, తర్వాత సారీ చెప్తే ఎట్లా అది యాక్సెప్టబుల్ కాదు అంటే రితు కూడా రెచ్చిపోయింది. చాలా స్ట్రాంగ్గానే తనుజ వరకు కూడా ఆన్సర్స్ ఇచ్చిందని ఈరోజు మన జరిగిన ఈ గొడవల ఎపిసోడ్లో అనిపిస్తుంది.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.